ఏలూరు జిల్లాలోని కొల్లేరు అభయారణ్యం ఐదవ కాంటూరు పరిధిలో అక్రమ చేపల చెరువులు తవ్వకుండా ప్రత్యేక టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేసినట్లు వన్యప్రాణుల విభాగం డివిజనల్ అటవీశాఖ అధికారిణి ఎం హిమశైలజ తెలిపారు. పైడిచింతపాడు, మల్లవరం, బొబ్బిలిలంక గ్రామాల్లో పర్యటించిన ఆమె కొల్లేరు ఐదవ కాంటూరు పరిధిలో అక్రమ చేపల చెరువుల త్రవ్వకాలు జరపకుండా జిల్లా కలెక్టర్ వి ప్రసన్న వెంకటేష్ ఇప్పటికే అటవీశాఖ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారని అన్నారు. కొల్లేరు అభయారణ్యం పరిధిలో అక్రమ చేపల చెరువు తవ్వకాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో కొల్లేరు అభయారణ్య పరిరక్షణ కోసం రాజమండ్రి ముఖ్య అటవీ సంరక్షణాధికారి ఆదేశాల మేరకు డివిజనల్ అటవీశాఖ అధికారి వన్యప్రాణుల విభాగం అధ్యక్షతన ప్రత్యేక టాస్క్ ఫోర్స్ నియమించి రాజమండ్రి సర్కిల్ పరిధిలోని సుమారు యాభై రెండు మంది అటవీశాఖ అధికారులు, సిబ్బందితో కొల్లేరు అభయారణ్యంలో ప్రభుత్వ భూముల్లో చెరువులు తవ్వకాలు జరగకుండా తనిఖీ చేయడం కోసం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎవరైనా అక్రమంగా తవ్వకాలు చేస్తే వారిపై వన్యప్రాణి చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. జిల్లాలో మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు జరిగే పదవ తరగతి పరీక్షలను పగడ్బందీగా నిర్వహించేలా అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ వి ప్రసన్న వెంకటేష్ అధికారులను ఆదేశించారు. పదో తరగతి పరీక్షల నిర్వహణపై కలెక్టర్ కార్యాలయంలో సంబంధిత శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలను జాగ్రత్తగా నిర్వహించాలని, అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ఎటువంటి పొరబాట్లు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎక్కడా మాల్ ప్రాక్టీస్ జరగకుండా పగడ్బందీగా చర్యలు తీసుకోవాలని, జిల్లాలో నూట ముప్పై తొమ్మిది పరీక్షా కేంద్రాలను ముందుగానే తనిఖీ చేయాలని సూచిస్తూ ఏమైనా లోటుపాట్లు ఉంటే సరిచేసుకుని సిద్దంగా ఉంచాలని అన్నారు. ఏలూరు నగరంలో వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న సుందరీకరణ పనులను జిల్లా కలెక్టర్ వి ప్రసన్న వెంకటేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తంగెళ్లమూడి నాలుగు రోడ్ల సెంటర్లో నిర్మిస్తున్న వాటర్ ఫౌంటైన్, ఇతర నిర్మాణ పనులను ఆయన పరిశీలించి నగరంలో సుందరీకరణలో భాగంగా చేపట్టిన పనులను యుద్ద ప్రాతిపదికన పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లాలో కౌలు రైతులకు రుణాల మంజూరు, కౌలు కార్డులు పంపిణీ జరిగిన విధానాన్ని, కౌలు రైతులకు ఎదురవుతున్న సమస్యలను తెలుసుకోవటానికి ముంబై నుండి నాబార్డు అధికారుల బృందం ఏలూరు జిల్లాకు వచ్చారని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వై రామకృష్ణ తెలిపారు. ఈ బృందం జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కార్యాలయ సిబ్బందితో పెదవేగి మండలం కొప్పాక గ్రామాన్ని సందర్శించి కొప్పాక గ్రామాన్ని సందర్శించి అక్కడి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు పరిధిలోని కౌలు రైతులతో ముఖాముఖి నిర్వహించారని తెలిపారు. జిల్లాలో మాదక ద్రవ్యాల వినియోగాన్ని నియంత్రించడం ద్వారా డ్రగ్స్ రహిత సమాజ రూపకల్పనకు డీ అడిక్షన్ కేంద్రాలు దోహదపడతాయని special enforcement bureau joint director, జిల్లా అదనపు ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు అన్నారు.
ఆశ్రమ్ హాస్పిటల్ డీ అడిక్షన్ సెంటర్ను ప్రారంభించిన ఆయన మాట్లాడుతూ వివిధ మాదక ద్రవ్యాల బారిన పడిన రోగులకు చికిత్స అందించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని పరిష్కరించవచ్చని అన్నారు. డీ అడిక్షన్ కేంద్రంలో అన్ని రకాల మాదక ద్రవ్యాల వ్యసనాలను ఎదుర్కోవటానికి అవసరమైన వనరులు, మందులతో వైద్య సేవలు అందిస్తారని తెలిపారు. ఏలూరులో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పర్యటించారు. Narsapuram, Eluru, Amalapuram, Kakinada, Rajahmundry parliament B J P booth స్థాయి కార్యకర్తల సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. పోలవరం కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో ప్రాజెక్టును పూర్తి చేయాలనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి లేదని ఆరోపించారు. దేశంలో మూడోసారి భారతీయ జనతా పార్టీ మూడు వందల డెబ్బైకి పైగా సీట్లు సాధిస్తుందని రాజ్నాథ్ సింగ్ అన్నారు. పోలియో రహిత సమాజమే ప్రభుత్వ ధ్యేయమని జిల్లా కలెక్టర్ వి ప్రసన్న వెంకటేష్ అన్నారు. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చిన్నారులకు కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మొత్తం సుమారు ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల పిల్లల కోసం రెండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల డోసులు సిద్దం చేశామని, మొత్తం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల డోసులను సిద్దం చేసి వ్యాక్సిన్ వేసేందుకు గ్రామీణ ప్రాంతాల్లో పన్నెండు వందల యాభై ఒకటి, పట్టణ ప్రాంతాల్లో నూట యాభై మూడు, గిరిజన ప్రాంతాల్లో మూడు వందల ఐదు, ట్రాన్సిట్ నలభై ఆరు, మొత్తం పదిహేడు వందల యాభై ఐదు పోలియో వ్యాక్సిన్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో డెబ్బై ఆరు మొబైల్ టీమ్స్, నూట యాభై రెండు మొబైల్ వ్యాక్సిన్ బృందాలను సిద్దం చేశామని అన్నారు.